కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తన నా ప్రాణమా యహోవాను సన్నుతించును నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము నా ప్రాణమా యహోవాను సన్నుతించును ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచుచున్నాడు పక్షిరాజు యవనము వలె నీ యవనము కొత్త మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు యహోవా నీటి క్రియలను జరిగించుచు బాధింపబడు వారి కందరికీ న్యాయము తీర్చును ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను ఇస్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపర్చెను యహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు దీర్ఘశాంతుడు కృపా సమృద్ధి గలవాడు ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు ఆయన నిత్యము కోపించువాడు కాడు మన పాపములను బట్టి మనకు ప్రతికారము చేయలేదు మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియలేదు భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచియున్నాడు తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యహోవా తన యందు భయభక్తులు గలవారి జాలిపడును మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసేయున్నది మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసి కొనుచున్నాడు నరుని ఆయువు గడ్డివలెనున్నది అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును దానిమీద గాలి వీచగా అది లేకపోవును ఆ మీదట దాని చోటు దాని నెరుగదు ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టెడల ననుసరించి నడుచుకొను వారి మీద యహోవా ఎందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును యహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరచియుడు ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు యహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను సన్నతించుడి హోవా సైన్యములారా ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను సనుతించుడి యహోవా ఏలుచుండు స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తించుడి నా ప్రాణమా యహోవాను సనుతించుము